Hello, welcome to Kanakadurga dairy farm అండి. మొదటగా ఈ వీడియో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు మనం చింతామణి సంతలో వరంగల్ పర్సన్ ఒక అతను వచ్చాడండి. వరంగల్ నుంచి అన్న వచ్చాడు. మనం ఇప్పించామండి ఒక 4 దూడలు. చూడండి క్వాలిటీలు ఎలా ఉన్నాయో. ఒక 3 ఫుల్ వైట్ అండి, ఒకటి బ్లాక్ అండి. చూడండి క్వాలిటీలు ఎలా ఉన్నాయో అన్నయ్య చెప్తాడు అన్న మాటలలో రేట్లు ఎంత పడినాయో. చూడండి చింతామణి సంతలో అయితే అన్నకైతే ఈ దూడలు ఇప్పించాము. చూడండి ఎవరికైనా నచ్చితే మనకి దూడల గురించి మనకు కాల్ చేయండి. దూడలు కానీ ఆవులు కానీ ఒకసారి అన్న మాటలలో రేట్లు వినండి.
నమస్తే అన్న.
నమస్తే అన్న.
ఏ ఊరన్న మంది?
వరంగల్ అన్న.
వరంగల్. వరంగల్ నుంచి వచ్చినావు. ఎన్ని దూడలు కొన్నావు అన్న మొత్తం?
4 కొన్నా అన్న.
4 దూడలు. చూడండి అన్న వరంగల్ నుంచి వచ్చిండంట, మన ద్వారా వచ్చినాడు, మన యూట్యూబ్ ఛానల్ ద్వారా. అన్నకి మనకు సపోర్ట్ కావాలంటే మనం ఇక్కడ చింతామణిలో దూడలు 4 దూడలు అన్నకి రేటుకి ఇప్పించినాము. చూడండి ఫ్యాన్సీ పడ్డలు, ఇంగ్లీష్ బీడ్, వైట్ అండి, ఫుల్ వైట్ ఉన్నాయి 3 పడ్డలు, ఒకటి బ్లాక్ తీసుకున్నాడు అన్న. చూడండి బీడ్లు ఎలా ఉన్నాయో ఒకసారి బీడ్లు చూడండి, క్వాలిటీలో ఎక్సలెంట్ క్వాలిటీ తీసుకున్నాడు అన్న. ఇవన్నీ పల్లె లేదండి, పల్లె లేదు దూడలు. చూడండి ఎలా ఉందో. ఒకటి బ్లాక్ తీసుకున్నాడు, ఇది మొత్తం 4 తీసుకున్నాడు అన్న.
ఇంక మాట్లాడలే.
ఈ 4 పడ్డలు అయితే తీసుకున్నాడు. చూడండి దూడలు, అన్న రేటు కూడా మంచిగానే పెట్టినాడు.
ఎంత పడుతుంది?
రేటు పోయినా కానీ మంచి బీడు తీసుకున్నాడు పడ్డలు.
4
చూడండి ఎక్సలెంట్ ఉన్నాయి క్వాలిటీలు అయితే. చూడండి ఒకసారి అన్నని అడిగి తెలుసుకుందాము రేట్లు ఏమేమి ఉన్నాయో.
కాదన్న, మాట్లాడు.
వరంగల్ నుంచి వచ్చినాడు అన్న, వరంగల్ డిస్టిక్ తెలంగాణ నుంచి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అన్న ఇది ఎంత తీసుకున్నావు అన్న దూడ?
ఇది 43 పడ్డాయి.
43,000. చూడండి 43,000 అంట. సైజు ఉంది మంచిగా, వైట్ కలర్ జబర్దస్త్ ఉన్నది. చూడండి ఇంకా 2-3 నెలల్లో, 4 నెలల నుంచి 5 నెలల మధ్యలో ఇవి వీటికి వస్తాయి. సిమ్మను ఇప్పించుకోవచ్చండి. చూడండి వైట్ బీడు 43,000కు తీసుకున్నావు అన్న.
అవునన్న,
నువ్వేం మాట్లాడుకున్నావు అన్న? ఎవరు మాట్లాడారు రేటు?
నేనే మాట్లాడాను.
నువ్వు మాట్లాడినావు, నేను చెప్పిన రేటు.
ఇంక బేరం చేస్తున్నా.
ఓకే, ఇదన్నా ఈ పడ్డ ఎంత తీసుకున్నాను?
ఇది సేమ్ పడ్డాయి అన్న.
సేమ్ 43,000. 43,000 పడింది దీని కూడా.
అవును, పర్లేదు.
ఇది కూడా పల్లె లేదు, ఇంకా పల్లె లేదంటే చూడండి సేమ్ 43,000 పడింది. ఇది కూడా బీడు, ఇంగ్లీష్ బీడు, వైట్ అండి. ఇది ఫస్ట్ లాక్టేషన్ వచ్చేసి మనకి 9-9 నుంచి 15 లీటర్ల మధ్యలో ఇస్తాయండి. లేదంటే మినిమంలో మినిమం 8 లీటర్లు అన్న ఇస్తాయి ఒక పూటకు వచ్చేసి. చూడండి ఇది కూడా అన్న 43,000 తీసుకు అన్న 43,000కు తీసుకున్నాం.
అవునన్న.
ఇక్కడ ట్రాన్స్పోర్ట్ ఎంత పడుతుంది అన్న ఇక్కడ నుంచి మనం అక్కడికి పోనీకి?
ట్రాన్స్పోర్ట్ 4-5 వేలు పడుతుంది అన్న ఒక్క.
ఒక్కొక్క దానికి 4-5 వేలు పడుతుంది. ఇంకా పోలీస్ ఖర్చు ఏమన్నా ఉంటే మనకి ఒక 500 నుంచి 1000 రూపాయల వరకు పడుతుంది.
పడతాయి పడతాయి.
ఓకే చూడండి అన్న ట్రాన్స్పోర్ట్ ఒక్కొక్క దానికి 4,000 నుంచి 5,000 లేదా 3,500 నుంచి అట్లా పడుతుందండి. చూడండి అన్న ఇది రెండు తీసుకున్నాం అన్న కలిపి,
అవి రెండు జత తీసుకున్నా అన్న,
ఇవి రెండు జత మీద తీసుకున్నాడంట అన్న. ఒకటి వైట్ ఫుల్ వైట్ ఉన్నది, వైట్ కొంచెం బ్లాక్ మచ్చలు ఉన్నాయి, ఒకటేమో బ్లాక్ ఉన్నది.
ఒకటి బ్లాక్.
చూడండి ఎట్లున్నాయో దూడలు అయితే. దూడలు అయితే బాగున్నాయి. మనమే ఇప్పించినాం కనకదుర్గ డైరీ ఫామ్ ద్వారా అన్న వచ్చినాడు, అయితే అన్నకి ఇప్పించినాం. ఇవి రెండు ఎంత పడినాయి అన్న? అవి
ఇది 80,000 పడ్డాయి అన్న.
జత మీద 80,000 పడినాయి.
అన్న రేట్లు నీకు మంచిగా అనిపించింది అన్న?
బాగున్నాయి అన్న.
నువ్వే మాట్లాడుకున్నావు అన్న రేట్లు అయితే?
నేనే మాట్లాడు.
అన్నే మాట్లాడుకున్నాడు రేట్లు అయితే. అన్న మనకు చెప్పిండు, చెప్తే మనం ఆ రేట్లు చెప్పినాం. అన్న 40,000 చెప్తే మనం 35,000కి అడిగినాం ఫస్ట్ వాళ్ళని. తర్వాత అన్న ఆ రేట్ల మీద ఇక అటు ఇటు తెంపేసినాం. 80,000కి రెండు జత. చూడండి ఎట్లున్నాయో అన్న. ఓకేనా అన్న నీకు దూడలు బ్రీడ్లు ఎలా ఉన్నాయన్న?
ఓకే అన్న, బాగున్నాయి బాబు.
బ్రీడ్లు రొమ్ములు అవన్నీ చూసుకున్నావు మంచిగా?
చూసాను.
చూడండి అన్న చూసుకున్నాడు, మొత్తం చూసుకొని కొనుక్కున్నాడు. నేను కూడా సపోర్టింగ్ ఇచ్చిన, బ్రీడ్లు మంచిగా అన్న తీసుకోండి అని. బ్రీడ్ సెలక్షన్ అయితే మనం చేసినాము. బ్రీడ్ సెలక్షన్ చేసి మనం తీసుకోవడం జరిగింది. చూడండి 4 దూడలు, ఈ 4 దూడలు తీసుకున్నాడు అన్న అయితే. తర్వాత ఇంకో బ్యాచ్ తీసుకుంటా అంటున్నాడు. ఇదైతే సెట్ అయితే అన్నకి మంచిగా చూసి తీసుకుంటా అంటున్నాడు. మీకు కూడా ఎవరికైనా దూడలు కావాలంటే మనకు కాల్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి బ్రీడ్లు అయితే మంచిగా ఉన్నాయి. ఇలాంటి బ్రీడ్లకి ఒక 5-10 వేలు రేట్ ఎక్కువ పోయినా కానీ ఇవి తయారు మీద మనకి మన వాతావరణానికి సెట్ అవుతుంది. ఎక్కువ పాలు ఇవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇవి డెలివరీ అయినా కూడా ఆ దూడలు కూడా మనకు బతకడానికి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఇట్లా దూడలు తీసుకొని పెంచుకోవడం వల్ల. చూడండి అన్న, మీకు ఏమైనా పొలం ఉందన్న?
ఉంది అన్న.
గడ్డేసిన అన్నీ అన్న
గడ్డి లేదు కానీ ఇప్పుడు మేపు పద్ధతే.
ఇప్పుడు మొత్తం వరిగడ్డి మీద మేపుతూ వరాల గడ్డి కోసి వేస్తాం.
అవును.
ఇప్పుడు అరెకరంలో సూపర్ నేపియర్ వేస్తా అంటున్నాడు అన్న అయితే.
వేస్తాను.
అరెకరంలో సూపర్ నేపియర్ వేస్తా అంటున్నాడు దూడల కోసం. షెడ్ ఉంది కన్నా?
షెడ్యూల్.
షెడ్ ఉందంట అన్నకి, షెడ్ లో కట్టేస్తారంట దూడలు. చూడండి అంతే, ఎవరికైనా దూడలు కావాలంటే మనకు కాల్ చేయండి, మనం సపోర్టింగ్ ఇస్తాము. చూడండి ఇలాంటి బ్రీడ్లు ఉన్నవి దూడలు. ఇలాంటి బ్రీడ్లు ఎవరికైనా కావాలంటే మనకు కాల్ చేయండి. మన నెంబర్ డిస్ప్లేలో ఉంటుంది, డిస్ప్లేలో రన్ అవుతుంటది. చూడండి friends. Okay, thank you friends.